రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఆ పోలింగ్ ఘట్టం ముగిసి నాలుగు రోజులైంది. ప్రస్తుతం కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఓటర్లు పోటెత్తారు. పోలింగ్ బూత్లలో రాత్రి పన్నెండు గంటల వరకు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు మహిళలు కానీ పురుషులు కానీ బారులు తీరి కనిపించడం దృశ్యం కనిపించింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వహీద్ హుస్సేన్ గారు మనతోనే ఉన్నారు. ప్రస్తుతం ఆయన పోలింగ్ సరళి గురించి ఎలా ఉంది, ప్రస్తుత రాజకీయ పరిణామాలు ఎటువైపు టర్న్ తీసుకోబోతున్నాయి తదితర అంశాలపై మనం కూలంకుషంగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. ప్రస్తుతం పోలింగ్ సరళికి సంబంధించి ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఓటర్లు భారీ ఎత్తున పోటెత్తారు. పోలింగ్ సరళి ఎలా కొనసాగిందంటారు?
ఈ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ముగిసిన తర్వాత వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్స్ని ఇన్నాళ్ళు పంటి కింద నొక్కి పట్టుకుంటూ వచ్చిన విద్యావేత్తలు, ఈ పారిశ్రామికవేత్తలు, ఈ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు వీళ్ళందరూ రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తూ వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ రాష్ట్రాభివృద్ధిని కాంక్షిస్తూ వాళ్ళందరూ వాళ్ళ యొక్క విలువైన సమయాన్ని వెచ్చించి బాధ్యతగా రాష్ట్రాభివృద్ధి కోసం వాళ్ళు ఇక్కడికి రావటము చాలా శుభసూచకం. వాళ్ళు అందరూ ఇన్వాల్వ్ కావటమే ఈరోజు ఈ యొక్క పర్సంటేజ్ ఎనభై రెండు, దాదాపు ఎనభై రెండు శాతం పోలింగ్ శాతం పెరగటానికి ఇదో కారణం వచ్చింది, ఇదో కారణమైంది.
సార్, ప్రస్తుతం చూస్తే అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రస్తుతం ఐప్యాక్ టీంతో చర్చించి నూట యాభై ఒక్క సీట్లకు పైగా తాము గెలవబోతున్నామని చెప్పి బహిరంగంగా ప్రకటన చేశారు. దీనిపై తెలుగుదేశం పార్టీ తరఫున రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా మీరేమంటారు?
<laughs> అంటే ఇప్పుడు దాదాపు పదమూడవ తేదీ పోలింగ్ ముగిసింది. పదమూడవ తేదీ తర్వాత నుంచి జూన్ నాలుగో తేదీ ఎన్నికల్లో ఈ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇన్ని రోజులు కనీసం ఈ కొద్ది రోజులన్నా ఈ క్యాడర్ని ఉత్సాహపరచటం, లేకపోతే వాళ్ళని కాన్ఫిడెంట్ లెవెల్ పెంచడానికి తప్ప దీనికైతే వే వేరే ప్రభుత్వం వాళ్ళు మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వస్తుందన్నారు కదా, అది అందరికీ తెలిసిన విషయం, వాళ్ళకు కూడా తెలుసు. ఇదైతే ఇంపాసిబుల్, అది సత్యానికి చాలా దూరంలో ఉన్న ఉన్న విషయం. అది నూటికి నూరు శాతం తెలుగుదేశం పార్టీ కోసం ప్రజలందరూ ఒక్క తాటిపైకి వచ్చి అందరూ తెలుగుదేశం ప్రభుత్వం కోసం సపోర్ట్ చేయడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతు ఇవ్వటం జరిగింది. ఉమ్మడి కూటమికి మద్దతు ఇవ్వడం జరిగింది.
సార్, ప్రస్తుతం చూసుకుంటే గిన తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో తెలుగుదేశము, బీజేపీ, జనసేన ఒక కూటమిగా ఏర్పడ్డాయి. ఇందులో భాగంగా బీజేపీ మీ కూటమిలో ఉన్నందుకు కారణంగా ముస్లిం మైనార్టీ ఓటర్లు కాస్త దూరమైనారని చెప్పి ఇటీవల జగన్మోహన్ రెడ్డి కూడా బహిరంగ ప్రకటన చేశారు. దీనిపై మీరేమంటారు?
లేదండి, ఇది వాస్తవానికి చాలా దూరంగా ఉంది. నేను ఇంతకుముందు కూడా నేను చాలా చోట్ల చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఈ వైసీపీ ప్రభుత్వానికి ముస్లిం కమ్యూనిటీ ఎక్కువ శాతం సపోర్ట్ చేసిన మాట వాస్తవం, అదైతే వాస్తవం. తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇంతకుముందు ఎంతమంది అయితే ముస్లిం మైనార్టీసు వైసీపీకి సపోర్ట్ చేశారో వారిలో నుంచి సగానికి ఎక్కువ మంది, సగం కంటే ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వటం జరిగింది. ఇది వాస్తవం. ఇది ఇప్పుడు వాళ్ళు వాళ్ళ అంచనాలు వాళ్ళకున్నాయి, కానీ వాస్తవానికి దూరంగా ఉన్నాయి. వాళ్ళ అంచనాలు వాస్తవానికి దూరంగా ఉన్నాయి. ముస్లిం మైనార్టీలలో ఇప్పుడు రాష్ట్రాభివృద్ధిని కాంక్షించే వాళ్ళు లేరా? ఇప్పుడు జరుగుతున్న ఏవైతే పరిణామాలు ఉన్నాయో వీటన్నింటినీ అవలోకనం చేసుకునే శక్తి గల విద్యావంతులు వీళ్ళంతా లేరా? నిరుద్యోగులు లేరా? ఉద్యోగాలు డిఎస్సీలు రాక ఉద్యోగాలు పొందలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ముస్లిమ్స్లో లేరా? ఇప్పుడు మైనార్టీ కార్పొరేషన్ ద్వారా ఈ స్వయం ఉపాధి మొత్తం పో వెళ్ళిపోయింది. కొన్ని వేల కోట్ల రూపాయలు స్వయం ఉపాధి కింద ఇంతకుముందు ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం సంవత్సరానికి ఒక వెయ్యి కోట్ల రూపాయలు స్వయం ఉపాధి కోసం సపోర్ట్ చేస్తున్న ఈ ఐదు సంవత్సరాల్లో ఒక ఐదు వేల కోట్లు వచ్చేది. ఇప్పుడు ముస్లిం జనాభా ఎక్కువ శాతం ప పట్టణాలలో ఉంటుంది. వాళ్ళకి అగ్రికల్చర్ సంబంధ రిలేటెడ్ వాళ్ళకు ఉపాధి ఉండదు. వాళ్ళకు స్వయం ఉపాధి కోసమే అని చెప్పేసి స్పెషల్ ఫండ్ అలొకేషన్ చేసి వాళ్లకు ఈ మైనార్టీ కార్పొరేషన్ ద్వారా వాళ్ళ స్వయం ఉపాధి కోసం సపోర్ట్ చేసేవాళ్ళు ఇంతకుముందు ప్రభుత్వాలు. అందుకోసమే ఇవన్నీ అలొకేషన్ చేసింది. ఇప్పుడు దాంట్లో స్వయం ఉపాధి పొందలేక మైనార్టీ కార్పొరేషన్ నుంచి సబ్సిడీలు కానీ, మైనార్టీ కార్పొరేషన్ నుంచి ఫైనాన్స్ కానీ పొందలేక స్వయం ఉపాధి కోల్పోయిన వాళ్ళు లేరా ముస్లిమ్స్లో? వాళ్ళకందరికీ డెవలప్ కావాలనే ఉత్సాహం ఉండదా? ఉంటారు, వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు కొద్దిమంది ఉంటారు.
ప్రస్తుతము మహిళలు భారీ ఎత్తున పోలింగ్ క్యూలలో బారులు తీరి నిలబడి ఓటేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి చేపట్టిన నవరత్నాల పథకాల ద్వారా వచ్చారా, లేదా బాబు షూరిటీ ఇచ్చిన ఆరు గ్యారెంటీల పథకాల ద్వారా వచ్చారా? ఇందులో ఏ ఏ ఎలా చూడాలంటారు? ఈ వ్యత్యాసాలను ఎలా చూడాలంటారు?
ఈ సూపర్ సిక్స్ వచ్చేసి ప్రతి గడప గడపని సంతోషపెట్టింది, ఉత్సాహపరిచింది. సూపర్ సిక్స్ ప్రతి ఒక్క గడపని తట్టి ధైర్యపరిచింది. ఇప్పుడు మహిళలు మొత్తము మా సైడే ఉన్నారు అని చెప్పేసి ఏదైతే ఇప్పుడు వైసీపీ వాళ్ళు చెబుతున్నారో, ఇప్పుడు మహిళల్లో ఇందాక నేను చెప్పినట్లు, ఇందాక నేను ముస్లిం మైనార్టీస్ అందరూ ఏకదాటిగా వైసీపీకి సపోర్ట్ చేశారు అని చెప్పేసి చెబితే నేను సత్యదూరం అని చెప్పి చెప్పాను కదా, దీనికి కూడా అదే ఆన్సరు, అదే జవాబు దీనికి కూడా వర్తిస్తుంది. మహిళలు అంటే మహిళలు రాష్ట్రాభివృద్ధిని కాంక్షించే వాళ్ళు, మహిళల్లో ఉద్యో ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు వీళ్ళంతా ఉండరా? మహిళలు మొత్తం టోకులు వచ్చేసి టోకును వచ్చేసి వైసీపీకే సపోర్ట్ చేస్తారా? ఇప్పుడు మహిళల్లో ఇప్పుడు ఉద్యోగులు ఉండరా? మహిళల్లో ఈ పారిశ్రామిక చిన్న చిన్న పరిశ్రమలు చేసే వాళ్ళు ఉండరా? మహిళల్లో ఈ డిఎస్సి కోల్పోయిన వాళ్ళు లేరా? మహిళల్లో టీడీపీకి సపోర్ట్ చేసే వాళ్ళు లేరా? మహిళల్లో బీజేపీ పార్టీకి చెందిన వాళ్ళు లేరా? మహిళల్లో జనసేన పార్టీకి చెందిన వాళ్ళు లేరా? మనము మాట్లాడితే డివైడ్ చేసి క్లియర్ కట్గా మనం అనాలిసిస్ చేసి మాట్లాడాలి. మహిళలు టోకున మహిళలు మా వైపు ఉన్నారు, ముస్లిమ్స్లందరూ మా వైపు ఉన్నారు. సత్యదూరము, వాస్తవానికి చాలా దూరం ఇది.
సార్, ఫైనల్గా ఒక క్వశ్చన్. ఇప్పుడు మనకు కర్నూలు జిల్లాకు సంబంధించి హైదరాబాద్ పక్కనే ఉంది, బెంగళూరు ఒక పక్కన ఉంది, చెన్నై ఉంది. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మంది సెటిలర్స్ వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇక్కడ నుంచే కాదు, విదేశాల నుంచి. మన ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా చూస్తే దగ్గర దగ్గర యాభై వేల మంది దాకా సెటిలర్స్ వచ్చి ఓటు వేసినట్లు మనకు ప్రాథమికంగా సమాచారం అవుతుంది. ఈ సెటిలర్స్ అంతా ఎటువైపు ఉన్నారంటారు?
ఇప్పుడు మీరు వేరే వేరే రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి వచ్చారు, వేరే వేరే దేశాల నుంచి మన రాష్ట్రానికి వచ్చారు. ఉద్యో ఈ వాళ్ళు చేసే ఉద్యోగాలు వదిలేసి కేవలము పోలింగ్ కోసం వచ్చారు, ఓటు వేయడానికి వచ్చారని చెప్పేసి అంటున్నారు. నేను ఆ కోణం నుంచి చూస్తున్నా. ఇప్పుడు వేరే రాష్ట్రాల నుంచి వచ్చారని చెప్పేసి మనం గొప్పగా చెప్పుకుంటాం, వేరే దేశాల నుంచి ఓటు వేయడానికి వచ్చారు అని చెప్పేసి మనం చాలా గొప్పగా చెప్పుకుంటాం. వాళ్ళు రాష్ట్రాభివృద్ధిని కాంక్షించే వాళ్ళు కాబట్టి, బాధ్యత ఎరిగిన వాళ్ళు కాబట్టి, వాళ్ళు ఈ రాష్ట్రంలో వేరే చోటు పోయి ఉండలేక ఇక్కడైతే అక్కడ ఏదైతే వసతులు ఉన్నాయో ఆ వసతులు ఇక్కడ ఏర్పడాలి అని చెప్పేసి కోరుకున్న వారు కాబట్టి, వాళ్లకు బా బాధ్యత బాధలు తెలిసిన వాళ్ళు కాబట్టి ఇంత దూరము ఓటింగ్ కోసం వచ్చారు. నాకు ఇంకో బాధ ఏమవుతుందంటే, ఇప్పుడు ఇంతమంది వచ్చారు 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 అని చెప్పేసి మనం అనుకుంటున్నాం. ఇంతమంది ఎందుకు పోయారు? ఇంతమంది రాష్ట్రం వదిలేసి కర్ణాటకకి ఎందుకు పోయారు? ఇంతమంది రాష్ట్రం వదిలేసి తెలంగాణకి ఎందుకు పోయారు? ఇంతమంది రాష్ట్రం వదిలేసి వేరే వేరే దేశాలకు ఎందుకు వెళ్ళారు? ఇప్పుడు ఒక పల్లెటూరులో ఉండేవాళ్ళు వలస పోయారంటే కారణం ఏంటి?
రైతులు, రైతు కూలీలు ఒక పల్లెటూరు నుంచి వలసపోయారంటే కారణం ఏంటి అంటే అక్కడ వాళ్ళకి అనువైన సౌకర్యాలు లేవని, వాళ్ళు పండించుకోవడానికి సరైన వాతావరణం కానివ్వండి, సరైన నీటి సౌకర్యం కానీ లేదు, ఇక్కడ మేము బతకలేము అనే ఉద్దేశంతో వాళ్ళు వలస వెళ్తారు. ఈరోజు కొన్ని లక్షల మంది విద్యను ముగించుకొని ఇప్పుడు ఈ సివిల్ ఇంజనీర్స్ కానివ్వండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానివ్వండి, మెకానికల్ కానీ, ఈ రకరకాల ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, విద్యావేత్తలు, వీళ్ళంతా ఎంబీఏ చేసిన వాళ్ళు, ఎంబీఏ ఫైనాన్స్ చేసిన వాళ్ళు, వీళ్ళందరూ ము విద్య ముగిసిన తర్వాత వాళ్ళకి ఏదో ఒకటి ఉపాధి అకామిడేట్ చేయాలి కదా, ఏదో ఒకటి ఉపాధి ఉండాలి కదా. వాళ్ళు బయటికి పోతున్నారంటే ఏంటి అంటే వాళ్ళకి ఇక్కడ అకామిడేట్ చేయడానికి ఇక్కడ అవకాశాలు లేవు కాబట్టి బయట బయటికి పోయారు. వాళ్ళు బయట ఉండలేక మా రాష్ట్రంలో ఇక్కడ మేము ఎక్కడైతే పనిచేస్తున్నామో ఆ ఆ ప్రాంతంలో ఉన్న సౌకర్యాలు ఇక్కడ కల్పించే శక్తి గల వాళ్ళే ఇక్కడ ప్రభుత్వం రావాలి అనే ఉద్దేశంతో ఒక ఉప్పెనలా వచ్చి, బాధ తెలిసిన వాళ్ళు కాబట్టి ఉప్పెనలా వచ్చి ఇక్కడికి వచ్చి వాళ్ళు పోలింగ్లో పాల్గొనడం జరిగింది. చాలా అదొక అద్భుతం. అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు, కెనడా నుంచి వచ్చిన వాళ్ళు, మిడిల్ ఈస్ట్ నుంచి వచ్చిన వాళ్ళు, వేరే వేరే మహారాష్ట్ర, గుజరాత్, తెలంగాణ, ఈ కర్ణాటక నుంచి వచ్చి పోలింగ్లో పాల్గొన్నారంటే ఎవరికి సపోర్ట్ చేసి ఉంటారు? వాళ్ళ దగ్గర ఏదైతే వసతులు, వాళ్ళు ఉద్యోగం చేసే చోట ఏవైతే వసతులు సౌకర్యాలు ఉన్నాయో, ఉపాధి మార్గాలు ఉన్నాయో అవి ఇక్కడ కోరుకుంటున్నారు వాళ్ళు. ఇక్కడ ఎవరైతే చేయగలుగుతారో వారికి మాత్రమే వాళ్ళు ఓటు వేశారని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతున్నా.
గత ఐదేళ్ల పాలనలో రాష్ట్రంలో ఉపాధి కొరవడి ఎంతోమంది వలస వెళ్లారని, ఉపాధి అవకాశాలు లేకపోవడంతోనే ఇతర ప్రాంతాలకు స్థానిక ప్రజలు వెళ్లాల్సిన దీనస్థితి పట్టిందని, ప్రస్తుతం వారంతా వచ్చి ఈరోజు రాష్ట్రాభివృద్ధిని కాంక్షించే పలు దూరాల కిలోమీటర్ల దూరం దాటి ఆంధ్రప్రదేశ్కి వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకునే బాధ్యతాయుతంగా ఎరగారని, వారంతా ఎవరికి ఓటేశారో జూన్ నాలుగో తేదీ తెలుస్తుందని ఇటీవల IT I-PAC team Jaganmohan Reddy విడుదల చేసిన నూట యాభై ఒక్క సీట్లు గెలుస్తామని చెప్పిన తీరు పూర్తిగా సత్యదూరంగా ఉందని, వచ్చే ఎన్నిక జూన్ నాలుగో తేదీన ఇదంతా తేటతెల్లమైపోతుందని చెప్పి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి వహీద్ హుస్సేన్ చెప్తున్నారు. కెమెరామెన్ నరసింహతో కృష్ణ, inews, Kurnool నుంచి.